Hi friends, welcome to పల్లెటూరు ముచ్చట్లు. నేను ఈరోజు కొబ్బరి లడ్డు తయారు చేసే విధానం చూపిస్తున్నాను. ముందుగా రెండు కొబ్బరిని తురుముకొని ఇలా కొద్దిగా ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి పోసుకొని ఇట్లా కొద్దిగా డ్రై చేసుకోవాలి. ఇలా డ్రై అయ్యాక ఇందులో నేను ముందే తురిమి పెట్టుకున్న బెల్లం, హాఫ్ కేజీ కొబ్బరి తురుముకి హాఫ్ కేజీ బెల్లం, ఇలా బెల్లం వేసుకొని కరిగే వరకు స్లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇది బెల్లం మొత్తం కరుగుతందుకు టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యి, మనకు సరిపడా, ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, యాలకుల పొడి వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది చల్లారినాక ఉండలుగా ఎవరికి కావాల్సిన సైజులో వాళ్ళు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. రెడీ అయిన కొబ్బరి లడ్డు.